డెవలప్మెంట్ అంటే
హైదరాబాద్‌ని చేంజ్ చేయాలి అన్నారు కదా సార్. హైదరాబాద్‌ని ఏం చేంజ్ చేయాలనేది ఒక ఫైవ్ థింగ్స్ చెప్పరా మాకు?
హైదరాబాద్లో నీళ్ల ప్రాబ్లం ఉండకూడదు.
ఓకే. అంటే ఇప్పుడు ప్రెజెంట్ వాటర్ ప్రాబ్లమ్ లేదు అనేసని అంటున్నారు కదా సార్. కేసీఆర్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో, సో అప్పటినుంచి మన తెలంగాణలో వాటర్ ప్రాబ్లమ్ లేదు అంటున్నారు. సో మీరు ఫస్ట్ చేంజ్ చేయాల్సింది వాటర్ ప్రాబ్లమ్ అన్నారు.
కొన్ని కొన్ని ఎస్ కొన్ని ప్రాంతాలు నేను తీసుకెళ్తా.
సో మరి మీరేమంటారు? ఓకే.
ఇదే కెమెరాతో వెళ్దాం పదండి,
ఓకే. డన్.
ఇదే కెమెరాతో వెళ్దాము. కొన్ని ప్రా కొన్ని ప్రాంతాలకు వెళ్దాం.
హ్మ్. ఓకే.
నీళ్ళమ్మ అని చెప్పంటే నీళ్ళు లేవు సారు, ఖాళీ బిందెలు సార్ అంటున్నారు.
హ్మ్.
అది నేను చూశాను.
ఓకే. సో సెకండ్?
ఇప్పుడు ఇప్పటికి ఆ ప్రాబ్లం ఉంది.
ఓకే.
రెండోది రోడ్లు, మోటార్బుల్ రోడ్స్ కావాలి, మోటార్బుల్ రోడ్స్ కావాలి.
Okay. Okay sir. ఓకే. మీరు రోడ్స్ అన్నారు. బట్ ఏంటంటే వాటర్ ప్రాబ్లమ్ ఫస్ట్ ప్రాబ్లమ్ వచ్చేసి వాటర్. సెకండ్ వచ్చేసి రోడ్స్. కానీ రోడ్స్ కూడా ఆల్మోస్ట్ చాలా డెవలప్‌మెంట్ అయ్యాయి అన్నారు. అంటే not only Hyderabad, overall విలేజెస్‌లలో చూసినా గానీ, సో తెలంగాణ చాలా వరకు బెటర్, చాలా డెవలప్‌మెంట్ అయింది అంటున్నారు మరి.
తెలంగాణలో తెలంగాణలో రోడ్లు రోడ్లు అయితే ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణ రోడ్లు అయితే బాగా డెవలప్ అయినాయి.
ఓకే.
కానీ హైదరాబాద్ ఏరియాలో, సికింద్రాబాద్ ఏరియాలో రోడ్స్ ఇంకా కూడా అధ్వాన పరిస్థితిలో ఉన్నాయి.
హ్మ్.
బాలాజీనగర్ ప్రాంతంలో రోడ్లు బాగలేవు, పూర్తిగా బాగలేవు. ఇంకా అలా కొన్ని ప్రాంతాల్లో, బాలంరాయ్ ఆ ప్రాంతాల్లో రోడ్లు బాగలేవు.
హ్మ్. ఓకే.
సో ఆ రోడ్లు కూడా డెవలప్ చేయాలి, ఆ రోడ్లు కూడా డెవలప్ చేయాలి.
ఓకే.
నెంబర్ వన్ నీళ్లు, నెంబర్ టూ రోడ్లు, Number three Hyderabad మొత్తం కూడా వైఫై కనెక్టివిటీ ఉండాలి.
Okay. Number three? ఓకే.
వైఫై మొత్తం ఎనీ ప్లేస్ ఎక్కడికి వెళ్ళినా కూడా వైఫై ఇస్తాము ఇస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో అనేక సార్లు చెప్పింది.
హైదరాబాద్ మొత్తం ఎనీ ప్లేస్. ఓకే. ఆ!
ఎక్కడ మీకు ఇక్కడ ఓపెన్ చేయండి వైఫై వస్తుందేమో,
చ లైక్ సమ్ ప్లేసెస్ అంతే.
అంతే కదా.
యాహ్!
హైదరాబాద్ మొత్తం ఉండాలి.
హ్మ్.
తర్వాత నాలుగోది, నాలుగో పాయింట్, హైదరాబాద్లో ప్రజలు ట్రాన్స్పోర్టేషన్ కోసం, ట్రాన్స్పోర్ట్ కోసం ఇబ్బంది పడకూడదు. ఒక ఆటో వచ్చిందంటే నెక్స్ట్ ఇంకొక ఆటో చాలా టైం పడుతుంది రావడానికి.
బట్ ఇప్పుడు ట్రాన్స్‌పోర్ట్ విషయంలో కూడా చ అంత ఇబ్బంది లేదు అంటున్నారు ప్రజలు.
అట్లా
బట్ మీరు ట్రాన్స్‌పోర్ట్ విషయంలో వచ్చేసి కూడా ఇంకా చేంజ్ చేయాలి.
ఈ మా ఈ మాట ప్రజలు చెప్పాలి.
లైక్ ఏంటంటే మనకి మెట్రోస్ రాకముందు ట్రాన్స్‌పోర్ట్ విషయంలో చాలా ఇబ్బంది పడ్డారు. బట్ ఇప్పుడు మెట్రో రావడం వల్ల ప్రజలకి కొంచెం సేఫ్ జర్నీ అవుతుంది అని చెప్పేసని అంటున్నారు కదా సార్.
మెట్రో నేను ఎక్కలేనమ్మా, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎక్కలేను.
<chuckles> హ్మ్. ఓకే.
నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు.
సో బసెస్ ఉన్నాయి సోర్సెస్.
నా అది కూడా నాకు నాకు డబ్బులు లేవు, ముప్పై రూపాయలు నలభై రూపాయలు నేను ఇవ్వలేను, నాకు కెపాసిటీ లేదు.
ఆటో ఉన్నాయి. ఓకే.
ఎనభై సంవత్సరాల ముసలమ్మ కూడా బా ఎంత బాగుందయ్యా అనుకోవాలి.
ఓకే.
అప్పుడు నిజంగా జరిగినట్లు లెక్క. సో ట్రాన్స్పోర్టేషన్ అనేది హైదరాబాద్లో పూర్తిగా అయితే కరెక్ట్ లేదు, సిక్స్టీ పర్సెంటే కరెక్ట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ లేదు.
హుహు. హ్మ్. ఓకే. మిగతా ఫార్టీ పర్సెంట్ మిస్ అయింది.
చేయాలి, Sixty percent okay, మిగతా ఫార్టీ పర్సెంట్ చేయాలి.
Sixty percent okay. Okay. హ్మ్.
అంటే ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ కరెక్ట్ ఉండాలి.
ఓకే.
తర్వాత ప్రజలందరికీ కూడా ఏదైనా ఈ బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బేసిక్ నీడ్స్ అన్ని కూడా కరెక్ట్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఆ బేసిక్ నీడ్స్ అంటే స్లమ్స్కి వెళ్ళాలి, మురికివాడలకు వెళ్ళాలి.
హ్మ్.
మురికివాడలో ప్రయాణించినోడిని, చూసినోడిని, ఆ వాసన తీసుకున్నోడిని, ఆ వాసన పీల్చినోడిని. సో మురికివాడలకు వెళ్ళాలి. మురికివాడలకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న సమస్య తెలుసుకోవాలి. అయితే మేయర్ అనేవాడు మేయర్ అనేవాడు చాలా ఇంపార్టెంట్ పర్సన్ హైదరాబాద్లో.
హ్మ్.
హైదరాబాద్ చాలా ఇంపార్టెంట్ పర్సన్. మేయర్ కింద పనిచేసే కమిషనర్ కాదు.
ఓకే.
మేయర్ ఇచ్చే ఇచ్చే అంటే చేయాల కమిషనరు, అంతేగాని కమిషనర్ సొంతగా నిర్ణయం తీసుకున్న ఇది లేదు.
ఓకే. సో, మేయర్ కింద కమిషనర్ వర్క్ చేయాలి.
మేయర్ మేయర్కి ఒక ఐడియాస్ ఉండాలి, మేయర్కి ఐడియాస్ ఉండాలి.
ఓకే.
ఐడియాస్ ఉండి అక్కడ కౌన్సిల్ ఉంటుంది, మున్సిపల్ కౌన్సిల్ ఉంటుంది, జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఉంటుంది, మెంబర్ కార్పొరేటర్స్ అందరూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరితో సంప్రదించి ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటే కమిషనర్ అది అమలు పరుస్తారు.
ఓకే.
ఏ ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఐపీఎస్ ఆఫీసర్ అమలు పరచాల్సిన వాళ్ళే, పాలసీ తీసుకోలేరు.
హ్మ్. ఓకే.
పాలసీ నిర్ణయం వాళ్ళు తీసుకోలేరు, వాళ్ళ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు, కేవలం నాయకుడు మాత్రమే.
హ్మ్.
సో కాబట్టి హైదరాబాద్ మేయర్ కావాలని ఉంది. సో అలా అన్ని కార్పొరేటర్స్ పోస్టులు మేము కొట్టే అవకాశం ఉంది, అది చేస్తాము. అది చేసిన తర్వాత హైదరాబాద్ని పూర్తిగా మార్చి హైదరాబాద్ను చూసి నేర్చుకోండి, హైదరాబాద్ చూసి డెవలప్మెంట్ తెలుసుకోండి, హైదరాబాద్ నుంచి ప్రజలు హైదరాబాద్కి ఎవరైనా వస్తున్నారు ఉంటున్నారు అని చెప్పంటే హైదరాబాద్ నేర్చుకోండి అని చెప్పని western countries, New York, Washington కూడా హైదరాబాద్ గురించి నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో కాబట్టి హైదరాబాద్కి అంత డెవలప్మెంట్ ఇవ్వాలి. అంత డెవలప్మెంట్ ఎప్పుడు ఇవ్వాలి? మేయర్కి ఆ ఐడియాస్ ఉంటే
సో, అప్పుడు డెవలప్‌మెంట్ అవుతుంది.
అప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. ముందు నాయకుడికి లీడర్కి ఐడియాస్ లేకపోతే అది ఎక్కడ డెవలప్మెంట్ డెవలప్మెంట్ వస్తుంది?
హ్మ్. ఓకే.
ఐఏఎస్ ఆఫీసర్ మీద ఆధారపడి ఇప్పుడు జగన్ గవర్నమెంట్ ఉంది, నేను జగన్ గవర్నమెంట్లో పనిచేశాను, చంద్రబాబు గవర్నమెంట్ ఉంది, దాంట్లో నేను పనిచేశాను. ఐఏఎస్ ఆఫీసర్లు అందరిని పిలుస్తారు, పిలిచి ఏమైనా ఐడియా చెప్పండి, ఏమైనా ఐడియా చెప్పండి, ఇది చేద్దాం ఇది చేద్దాం, దీనికి ఐడియా చెప్పండి అని అడుగుతుంటారు. ఏంది ముఖ్యమంత్రి అనేవాడు ఎప్పుడు ఐడియా ఐఏఎస్ ఆఫీసర్ని అడగకూడదు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని పిలిచి ఇది చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి తెలుసుకొని ఇది ఇంప్లిమెంట్ చేయడం చెప్పాలా.
ఓకే. ఓకే.
కేవలం వాళ్ళు ఇంప్లిమెంటర్స్, ఎవరు ఐఏఎస్ ఐపీఎస్ అనేవాళ్ళు కేవలం ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు.
ఓకే.
సో కాబట్టి వాళ్ళు చెప్పేసి చేయండి అని చెప్పించాలన్నమాట. అట్లా తీసుకున్న ఐడియాస్.
Okay. Okay sir. మనం ఇంకా ఏపీ పాలిటిక్స్ ఒకసారి మనం పక్కన పెట్టినట్టయితే తెలంగాణ విషయానికి వచ్చేసి ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు అయితే యువతకి ఏం చేయలేదు అని చెప్పేసి అని చాలా ఇది అయిపోయారు, నిరుద్యోగ వృత్తి చాలా ఉంది అని చెప్పేసి అని. లైక్ ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో ఇప్పుడు వచ్చేసి కరెంటు కొరతగా ఉంటుంది అండ్ డిఎస్సి ఇష్యూ జరిగింది అని చెప్పేసి సో మొన్నటిదాకా న్యూస్ నడిచి నడిచింది. సో మరి దానిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కూడా ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ వేస్ట్ అయిపోయింది, ఓడిపోయింది, ఓకే.
ఓకే.
కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కూడా ఏమి చేయగలదు? కఫర్స్, కఫర్స్ అంటే డబ్బులు, పైసలు, సో లేవు కదా.
ఓకే. హ్మ్. ఆ!
సో కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎందుకు భయపడిందంటే, మాస్ స్కేల్లో, లార్జ్ స్కేల్లో ఎక్కువ ఉద్యోగాలు ఇస్తే, ఉద్యోగం ఉన్న ఖాళీ ఉన్న ఉద్యోగాలను ఫిల్ చేస్తే వాళ్ళందరూ జీతాలు ఇవ్వాలి కదా.
హ్మ్. డెఫినెట్‌లీ.
ఆ జీతాలు ఇవ్వడం కోసం ఒకటి లక్ష రెండు లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ జీతాలు ఇవ్వడానికి వాళ్ళ కెపాసిటీ లేక వాళ్ళు పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు అంటున్నారు నోటిఫికేషన్ ఇచ్చారు, నోటిఫికేషన్ అని చాలా ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు డిఎస్సి ఇచ్చారు, రకరకాల గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇచ్చారు, రకరకాలు ఇచ్చారు.
అవును. యాహ్!
కానీ ఇవన్నీ ఫిల్ చేసి ఫైనలైజ్ చేసి ఫిల్ చేసి ఎస్ ఉద్యోగాలు చేరారు అనిపించుకోవాలి కదా.
హ్మ్.
అది అనిపించుకో అది వీళ్ళు కూడా చేసి చాలా కష్టమైన పరిస్థితి.
ఓకే.
ఎట్లా కష్టమైన పరిస్థితి అంటే, వీళ్ళు ఇచ్చే ఫ్రీ బీస్ ఉన్నాయే, రైతులకు రెండు లక్షలు మా రుణమాఫీ చేస్తామని చెప్పి అంటున్నారే, ఇలాంటి ఫ్రీ బీస్ ఉచితాలు చాలా అయితే ఉన్నాయో వీటన్నిటిని ఆపితే ఉద్యోగాలు ఇవ్వడానికి సాధ్యమవుద్ది, ఉద్యోగాలు ఇవ్వడానికి సాధ్యమవుద్ది.
హ్మ్. రుణమాఫీ. ఛాన్సెస్ ఉంటుంది.
ఇప్పుడు మీ జేబులో, మీ పేరేంటి?
భవాని.
భవానీ. భవానీ జేబులో వంద రూపాయలు ఉంటే వంద రూపాయలు కరెక్ట్గా ప్లాన్ చేసుకుని ఖర్చు పెట్టుకుంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
గవర్నమెంట్ దగ్గర అంతే ఉంటుంది. గవర్నమెంట్ దగ్గర కాదు వంద కోట్లు ఉంటుంది, లక్ష కోట్లు ఉంటుంది.
హ్మ్.
అదే బడ్జెట్ అదే కదా. మీ భవానీ బడ్జెట్ వంద రూపాయలు అయితే గవర్నమెంట్ బడ్జెట్ ఇంకొంచెం ఎక్కువ, ఒక లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు ఉండుద్ది అనుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
సో దాని ప్రకారం అన్నీ చేసుకుంటూ పోవాలి కదా.
యాహ్!
గవర్నమెంట్ దగ్గర డబ్బులు రూపాయి ఉండదు. గవర్నమెంట్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రజల పన్నుల రూపంలో వస్తాయి.
యాహ్!
మీకు బైక్ ఉంది, మీరు బైక్కి ట్యాక్స్ కట్టారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేశారు, దానివల్ల మీకు ఉపయోగం జరుగుద్ది. మీకు మీ యొక్క బడ్జెట్ ప్రకారం మీరు ఖర్చు పెడతారు.
హ్మ్.
గవర్నమెంట్ అయినా అంతే, బడ్జెట్ గవర్నమెంట్ పెంచుకోవాలి. పెంచుకోవాలంటే కేవలం గవర్నమెంట్ ఉండే బడ్జెట్ సరిపోదు, పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ప్రజలు పీడించడం కాదు, దానికి రెండు ఐడియాస్ ఉన్నాయి.
ఓకే.
ఐడియాస్ నేను చెప్పను, సీఎం కాపీ కొడతాడు, రేవంత్ రెడ్డి కాపీ కొడతాడు.
ఓకే.
సో ఐడియాస్ ఉన్నాయి. ఆ రకంగా డబ్బు తెచ్చుకోవాలి. డబ్బు తెచ్చుకొని పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి, అమలుపరచాలి.
హ్మ్.
అప్పుడు అద్భుతంగా పరిపాలన అని చెప్పి అంటారు.
ఓకే.
ఇప్పుడు ప్ర తెలంగాణ గవర్నమెంట్లో మిగులు బడ్జెట్ ఉంది.
హ్మ్.
ఆంధ్ర విడిపోయినప్పుడు మిగులు బడ్జెట్ ఉంది.
ఓకే.
కేసీఆర్ అవన్నీ బాగా శుభ్రంగా ఖర్చు పెట్టేశాడు. ఖర్చు పెట్టి అప్పులు రాష్ట్రంగా చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డికి ఆల్ చెప్పి ఇచ్చిపోయాడు, ఆల్ చెప్ప ఏం లేకుండా ఇచ్చిపోయాడు. వీళ్ళు ఎట్రా అబ్బా ఎట్ నడిపేది ఎట్రా అని చూస్తున్నారు. ఇప్పుడు రోజు గవర్నమెంట్కి ఆదాయం రావాలి, పోలీసు వాడు చలానా వేయాలి, వంద రూపాయలు రెండు వందల రూపాయలు చలానా వేయాలి, ఇంకోటి ఇంకో రకం ఇంకో చేయాలి. ఈ రకంగా ఏదో చలానా వేసి ఏదో రకంగా డబ్బుని మోపు చేయాలి.
ఓకే.
డబ్బుని తీసుకొచ్చి ఇస్తే కానీ గవర్నమెంట్ నడుచుద్ది, లేకపోతే గవర్నమెంట్ నడవదు.
నడవదు.
సో ఇలాంటి పరిస్థితి. అయితే తెలంగాణలో కూడా మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, తెలంగాణలో కూడా ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులకి సహాయం చేయాలా, మేలు చేయాలి అని చెప్పంటే, వృత్తి కల్పించాలని చెప్పంటే డబ్బులుంటే జరుగుద్ది, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
వీళ్ళు ఏం చేయాలి? బడ్జెట్ని పెంచుకోవాలి. బడ్జెట్ని పెంచుకొని అప్పుడు ఉద్యోగాలను ఇచ్చేసి నిరుద్యోగ యువతకి మేలు చేయాలి.
ఓకే.
యువతకి బీఆర్ఎస్ చేయలేదు, కాంగ్రెస్ కూడా చేసే అవకాశం లేదు. రేపు ఒకవేళ బీజేపీ వచ్చిందనుకో, బీజేపీ కూడా చేయలేదు. ఎందుకంటే కఫర్స్ పెంచుకుంటే, డబ్బులు పెంచుకుంటే, బడ్జెట్ పెంచుకుంటే అప్పుడు మాత్రమే సాధ్యం అవుద్ది. అయితే ఎంతో కొంత బీఆర్ఎస్ కన్నా ఈ గవర్నమెంట్ అయితే చేయక తప్పదు. నెక్స్ట్ రెండోది విద్యుత్.
కాంగ్రెస్. హ్మ్. ఓకే.
విద్యుత్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎప్పుడూ పోలేదు, కరెంట్ ఎప్పుడూ పోలేదు, అది చాలా నిజం.
ఓకే. అదే అది నిజం. వాస్తవం. ఆహ్, అవును.
అది అది ఎవడైనా ఒప్పుకోవాల్సిందే.
ఖచ్చితంగా.
అయితే వాళ్ళు యూనిట్ ఆరు రూపాయలు కొన్నారా, ఎనిమిది రూపాయలు కొన్నారా, మొత్తానికి ఛత్తీస్గఢ్ నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి సప్ నిరంతర సప్లై ఇచ్చారు, నిరంతర సప్లై ఇచ్చారు, నిజమే.
హ్మ్. అది వాస్తవం సార్.
కానీ కాంగ్రెస్ మాత్రం ఆ పని చేయలేకపోతుంది.
ఓకే.
మధ్య మధ్యలో పిల్లి గంతులేస్తుంది, కొప్పి కొప్పి గంతులేస్తుంది. ఎట్లా?
ఎందుకంటే?
ఒక ఒక అరగంట ఆపటం, అరగంట అయితే చాలా ఆపినట్లు లెక్క అనమాట, చాలా సేవ్ అయింది. అట్లా సేవ్ చేసుకుంటూ ఇస్తున్నారు.
యాహ్!
ఇది కరెక్ట్ కాదు. వీళ్ళు కూడా కరెంట్ని కొని పక్క రాష్ట్రాల నుంచి కొని
సో, మళ్ళీ పబ్లిక్‌లోకొచ్చేసి నెగెటివ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది కదా! సో, ఇట్లాగా.
డెఫినెట్గా ఉండుద్ది, డెఫినెట్గా ఉండుద్ది.
యాహ్!
కరెంట్ ఆపితే నీళ్ళు లేకపోతే పబ్లిక్లో గల్లంత అవునట్టే, పబ్లిక్లో నెగిటివ్ వచ్చినట్టే.
యాహ్!
అయితే కరెంటుకి సంబంధించి రకరకాల విండ్ పవర్, రకరకాల పవర్ వస్తుందన్నమాట.
హ్మ్.
విండ్ పవర్ వాటర్ నుంచి తీసేది, విండ్ నుంచి తీసేది, రకరకాల పవర్ ఉంటుంది. దానికి సంబంధించి ఒక కొత్త టెక్నాలజీ వచ్చింది, ఒక కొత్త టెక్నాలజీ.
ఓకే.
ఆ కొత్త టెక్నాలజీ ఉపయోగిస్తే హైదరాబాద్లో ఎప్పుడూ కరెంటు పోదు. ఆ కొత్త టెక్నాలజీ ఏంటంటే సీఎం కాపీ కొడతాడు.
సో, మీ ఐడియాస్ ఎవరికీ చెప్పనంటారు.
చెప్పను.
<chuckles> అప్పుడు నా ఐడియాస్ అన్నీ నేను మీ ఇంప్లిమెంట్ చేస్తాను.
నేను రేపు మేయర్ అయితే, హైదరాబాద్ మేయర్ అయితే నా ఐడియాస్ అన్నీ కూడా కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేసి ప్రజల్లో శభాష్ అనిపించుకుంటా.
Okay. ఓకే.
ఐడియా టాయిలర్ ఉండాలి, ఐడియా ఐడియా టాయర్, ఐడియా మోసే ఉండాలి, ఐడియా తీసుకుని ఉండాలి, అట్లా ఐడియాలు ఉండాలన్నమాట. సో ఆ విధంగా జరిగితే అప్పుడు డెఫినెట్గా డెవలప్మెంట్ కనపడుద్ది.
Okay.
So కరెంటుకు సంబంధించి సొల్యూషన్ ఇవ్వగలము, నీళ్ళకి సంబంధించి సొల్యూషన్ ఇవ్వగలము.
Okay.
రకరకాల భూగర్భ జలాలే కాకుండా ఇంకో రకం కూడా, ఇంకో టెక్నాలజీ ఉపయోగించి కూడా నీళ్లు సప్లై చేయొచ్చు. ఇవన్నీ చేయొచ్చు అనమాట. ఇవన్నీ చేయడం కోసం మంచి ఐడియాస్తో వచ్చాము. ఈ ఐడియాస్ని డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేస్తాము.
Okay.
మంచి లీడర్ కావడం కోసం ప్రయత్నం చేస్తాను.
ఓకే. ఓకే సార్. మీకు పొలిటికల్‌లోకి ఎందుకు వెళ్ళాలి అన్న వాటన్నిటి గురించి అయితే ఒక క్లారిటీతో మీరున్నారు. సో, ఎలా చేయాలి? ఏంటి? అలాగే పాలిటిక్స్‌లోకి రావాలి అంటే మనం ఎలా ఉండాలి? సో, పాలిటిక్స్‌లోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేయాలి? ఏం చేయకూడదు? అన్నది కూడా సో, ప్రతీదీ ఒక క్లారిటీతో ఉన్నారు. బట్ మీరు పొలిటికల్‌లోకి రావాలి అన్న ఆలోచన ఎందుకొచ్చింది? లైక్ మీకెవరైనా ఇన్‌స్పిరేషన్ లాంటిది ఎవరైనా ఉన్నారంటారా?
నేను నైంటీ వన్లో నైన్టీన్ నైంటీ వన్లో ఉద్యోగంలో చేరా.
హ్మ్. ఓకే.
ఆ రోజు నేను మెదక్లో ఫస్ట్ పోస్టింగ్.
ఓకే.
నాకు చేరిన రోజు అనిపించింది, ఆఫీసర్ ఏం చేయలేడు, బ్యూరోక్రాట్ ఏం చేయలేడు, పాలిటిషియన్ మాత్రం చేయగలడు.
హ్మ్. సో, మీకప్పుడే అనిపించింది.
నాకు అప్పుడే ఇది మనకు పనికిరాదు అనుకున్నా. మా నాన్న వాగ్దానం చేయించుకున్నాడు, ఉద్యోగం అయిపోయేందుకు చేయనైనా రాజకీయాలకు వెళ్ళొద్దు అని చెప్పుకున్నాడు.
హ్మ్.
ఆయన మాట గౌరవించి శిరసా వహించి ఉద్యోగం మొత్తం చేశాను.
హ్మ్.
ఎప్పుడు లోపల బర్నింగ్ అయితే ఉంది, ఆ తపన అయితే ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, గాలి గాలి పని చేస్తుంది, చేయదా?
డెఫినెట్‌లీ.
దాని పని చేస్తుందా?
దాని పని ఏ నీళ్ళ పని చేస్తాయి.
నీళ్ళు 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 పని చేస్తుంది, బిల్డింగ్ బిల్డింగ్ పని చేస్తుంది, చేస్తుందా?
సో, ఏది ఏ పని చేయాలో ఆ పని చేస్
చేస్తుంది. మనిషి మాత్రం తన పని మాత్రం వేరే పని ఆలోచిస్తాడు. మనిషి ఒక్కడే, మనిషి ఒక్కడే చూడు, మనిషి ఒక్కడే తన పని కాకుండా మిగతా పనులు ఆలోచిస్తాడు.
ఓకే.
ఇప్పుడు వాడు డ్యూటీ ఏదో చేయాలి, వాడు చేయాలి కదా, వాడు చేయడు, మిగతా వాటిలో వెళ్ళి పెడుతుంటాడు.
హ్మ్.
మనిషి ఒక్కడే.
ఓకే.
ఈ సోఫా దాని పని చేస్తుందా? ప్రతి రిసోర్స్ కూడా, ప్రతి వనరు కూడా దాని పని చేస్తాయి.
హ్మ్.
మనిషి ఒక్కడే చేయడు. రాజకీయ నాయకుడు అనేవాడు, పొలిటికల్ లీడర్ అనేవాడు ఏం చేయాలంటే, తన విధి తను సక్రమంగా చేయగలిగితే, తను ఎందుకు ప్రజలు ఎన్నుకున్నారో చేయగలిగితే అప్పుడు మాత్రమే
హ్మ్.
దేశం బాగుపడుద్ది.
ఓకే.
ప్రపంచంలో అలాంటి లీడర్స్ వచ్చి ప్రపంచంలో ఉన్న రెండు వందల దేశాలను కూడా ప్రపంచంలో ఉన్న లీడర్లు బాగు చేయాలి. యుద్ధాలు, ప్రపంచ యుద్ధాలు ఎన్నో ఒకటి రెండు అయిపోయినాయి, మూడోది వచ్చే అవకాశం కనపడుతుంది. యుద్ధాలు ఆపాలి, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయాలంటే సరైన పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న లీడర్ కావాలి. ఆ లీడర్ ఉన్నప్పుడు మాత్రమే ప్రపంచాన్ని శాసించగలరు, ప్రపంచంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండగలరు.
ఓకే. ఓకే.
సో అందుకని కొత్త రాజకీయ నాయకుడు నేను రాజకీయాల్లోకి వస్తున్నాను. అది త్వరలో అరంగేట్రం చేస్తాను.
ఓకే. Okay sir, రాజకీయాల్లోకి రావాలి అంటే మనీ ఉండాలి అంటారా? లేకపోతే ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలి అంటారా? చాలామంది పొలిటికల్‌లోకి రావాలి అంటే డెఫినెట్‌లీగా మనీ కావాలి. ఈవెన్ ఒక సర్పంచ్‌గా పోటీ చేయాలి అన్నా గానీ, ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర వచ్చేసి అట్‌లీస్ట్ ఒక లక్ష రూపీస్ ఉంటేనే మనం పొలిటికల్‌లోకి రాగలుగుతాం. ఈవెన్ వన్ రూపీ లేనిదే పాలిటిక్స్‌లోకి రాలేము అనేసి చాలామంది మైండ్‌లో అది ఉండిపోయింది. బట్ మీ విషయానికొచ్చేసి ఏంటంటే అదంతా అవసరం లేదు అనేసి మీరంటున్నారు. సో, ఏమంటారు?
భవాన్ని మంచి ఇంటర్వ్యూ చేస్తుంది, బాగా డీప్గా రాజకీయాల్లోకి చొరబడింది, మంచి విషయం.
<laughs>
అయితే సర్పంచ్కి పోటీ చేయాలన్నా, మండల ప్రెసిడెంట్కి పోటీ చేయాలన్నా, ఎమ్మెల్యేకి పోటీ చేయాలన్నా, ఎంపీకి పోటీ చేయాలన్నా, ఎమ్మెల్సీ పోటీ చేయాలన్నా, ఇంకో పోటీ చేయాలన్నా కూడా డబ్బు మాత్రం తప్పనిసరిగా కావాలి.
హ్మ్.
ప్రస్తుత ప్రపంచంలో, ప్రస్తుత రాజకీయాల్లో తప్పనిసరి.
మనీ అనేది చాలా ఇంపార్టెంట్.
మనీ లేకుండా కుదరదు, మనీ తప్పనిసరి కావాలి.
ఓకే.
ఉదాహరణకి
సో, ఇప్పుడు మీరు గూడా పోటీ చేస్తే వన్ రూపీ అనేది పెడతారా? అంటే వన్ రూపీ కాదు.
ఉదాహరణకి ఉదాహరణకి ఒక వెయ్యి మందికి భోజనం పెట్టాలి.
ఆ!
మనీ కావాలొద్దా?
కావాలి.
కావాలి కదా.
హ్మ్.
ప్రజలకు డబ్బు పంచాల్సిందే, పంచకుండా ఎవరు
క కానీ అది కొంతమంది సేవగా భావిస్తారు కదా!
ఏది
వంద మందికి భోజనం పెడుతున్నావు అని
భోజనం? అదిగా ఆ భోజనం కాదు, రాజకీయ నాయకుడు పక్కన తిరిగేవాళ్ళు, రాజకీయ నాయకుడు పక్కన తిరిగేవాడు ఒక వెయ్యి మంది రెండు వేల మంది వచ్చారు, వాళ్ళకి భోజనం పెట్టాలి.
like yeah! Okay. Okay. ఆహ్, యాహ్! ఓకే. ఓకే. ఆ! ఆ! Okay. Okay. Like yeah!
So కాబట్టి డ Money అనేది అవసరం, డబ్బు అనేది అవసరం, తప్పనిసరిగా అవసరం.
Definitely. అవసరం. అవసరం. హ్మ్.
డబ్బు డబ్బు తప్పనిసరిగా అవసరం.
అవసరం. ఓకే.
అయితే ప్రజల ఆశీస్సులు మాత్రం తప్పనిసరిగా కావాలా. ప్రజల ఆశీస్సులు కావాలంటే మనం డబ్బు ఖర్చు పెట్టక తప్పదు.
హ్మ్.
ప్రజల్ని పవన్ కళ్యాణ్ మారుస్తున్నట్టు, ప్రస్తుతం మారుస్తున్నట్టు అట్లా మార్చుకుంటూ రావాలి.
ఓకే.
అట్లా మార్చుకుంటూ వచ్చి స్వచ్ఛంగా మీరు ఓటేయండి.
హ్మ్.
ఒక ఎంపీ గెలవాలంటే తొంభై ఐదు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పేది అది.
ఓకే.
ఎల E C I election commission of India చెప్పేది తొంభై ఐదు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాలి. అదే నీ ఎక్స్పెండిచర్.
సో, ఒక ఎమ్మెల్యే గెలవాలి అన్న ఎంపీ.
ఒక ఎంపీ ఎమ్మెల్యే గెలవాలంటే యాభై లక్షలు ఖర్చు పెట్టాలి.
ఓకే. సో, ఒక సర్పంచ్ గెలవాలి.
ఒక్కొక్కళ్ళు యాభై కోట్లు, రెండు వంద కోట్లు, రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఒక సర్పంచ్ గెలవాలంటే ఇరవై వేలు ఖర్చు పెట్టాలి.
ఓకే.
కానీ అటు కుదరదు కదా, ఎలక్షన్ కమిషన్ చెప్పిన సీలింగ్స్ ప్రకారం కుదరదు కదా, కుదరదు కదా.
హ్మ్. అస్సలు కుదరదు.
సో కాబట్టి దేశాన్ని మార్చాలి, ప్రజల్ని మార్చాలని చెప్పంటే ప్రజలు దేనికి అలవాటు పడ్డారో దాంట్లో అదే రూట్లో రావాలి.
ఓకే.
అదే రూట్లో వచ్చి ఇప్పుడు నా కోసం ఉంది, నా కోసం డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు, నా కోసం డబ్బు ఖర్చు పెట్టున్నారు, వాళ్ళకి రిటర్న్ కావాలి, మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా.
సో, ప్రజలు డబ్బుకి అలవాటు పడ్డారు కాబట్టి ఆ!
ఆ రిటర్న్ గిఫ్ట్ కోరుకోకుండా ఖర్చు పెట్టే వాళ్ళు రమ్మంటున్నా.
డెఫినెట్‌లీ. హ్మ్.
ఎందుకు? దేశాన్ని, రాజకీయాల్ని, ప్రజల్ని మార్చడం కోసం అలాంటి వాళ్ళని రమ్మంటున్నా.
హ్మ్.
రిటర్న్ గిఫ్ట్ కావాలి, నా కాంట్రాక్ట్లు కావాలి, అవి కావాలని వద్దు. కాంట్రాక్టు తీసుకో, కానీ నీకు ఎలిజిబిలిటీ ఉంటే తీసుకో, నువ్వు చేయగలవంటే తీసుకో. అంతేగాని నువ్వు నాకు డబ్బు ఖర్చు పెట్టావని చెప్పని నేను నీకు కాంట్రాక్ట్ అది కరెక్ట్ కాదు, అలా ఉండకూడదు.
హ్మ్.
సో కాబట్టి అలాంటి new age politics, modern politics, అధునాతన రాజకీయాలు చేయటం కోసమే వచ్చాను.
Okay.
అది ఎలా ఉండిద్దో కూడా చూపిస్తాను. నెక్స్ట్ వన్ ఇయర్ లోపే వస్తే జరుగుద్ది.
Okay.
దేవుడు అంతా కరుణించి అంతా ఓకే అనుకుంటే వన్ ఇయర్ లోపు జరుగుద్ది.
Okay.
రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి, కొత్త రాజకీయ నాయకుడు నిజంగా ఇట్లా ఉండాలి అని చెప్పని కొత్త రాజకీయ నాయకుడిగా ప్రూవ్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నా.
Okay. Okay sir. మీరు యాస్ ఎ పొలిటికల్ లీడర్ అంటే ఎలా ఉండాలి? ఏంటి అనేది నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పేసి అని చెప్పారు కాబట్టి సో, డెఫినైట్‌లీ మీరు గెలిచిన తర్వాత నేను వచ్చి నేను ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకుంటాను.